శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకార స్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వదం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ రాశి సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలలు ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి గురుడు శుక్రుడు మిథున లగ్నంలోకి రావడం కన్యారాశి వారికి కాస్త ఊరట కలిగించేటువంటి విషయం. ఎప్పటి నుంచో ఆర్థికంగా నేను నిలబడలేకపోతున్నాను అనుకున్న వారికి అవకాశం కలగడం, మీరు ఒక రంగంలో ఒక రంగంలోకి వెళ్దాం అనుకుని ఆ రంగంలోకి ఎలా వెళ్ళాలి తెలియని సందిగ్ధంలో ఉన్న మీకు గురువు యొక్క కటాక్షం వల్ల వచ్చేటువంటి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరు మధ్యలో మీకు ఒక వ్యక్తి పరిచయం అయ్యి నువ్వు ఇలా వెళితే కనుక నువ్వు సక్సెస్ సాధిస్తావని అతని అడుగుజాడల్లోనే మిమ్మల్ని తీసుకెళ్లేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా కన్యారాశి వారికి గురు శుక్రుడు ఇరువురు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. వ్యాపార రంగంలో కనుక మీరు అడుగుపెట్టే విషయం ఉంటే కనుక ప్రత్యక్షంగా చేసుకోండి. అది కూడా ఆగస్టు ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో కన్యారాశి వారు వ్యాపారంలో ప్రత్యక్షంగా పాల్గొండి, మంచి అవకాశం. శుక్రుడు కేతు స్థానాన్ని చక్కగా మిత్రత్వంతో చూస్తూ ఉండడం వల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ యొక్క వ్యాపార, స్టాక్ మార్కెట్, వ్యవసాయం, అదేవిధంగా మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి సమయం ఏమైతే ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నుంచి మీ యొక్క రంగాలు మార్చుకోవడానికి, అంటే ప్రమోషన్ అవ్వడం కానీ, ఒక జాబులోంచి మరొక జాబ్లోకి మారడం కానీ, ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మీరు మారడం కానీ చేస్తే కనుక ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తూ ఉంటారు. కన్యారాశి వారు గురుడు శుక్రుడు మిథునయుక్తంతో ఉండడం వల్ల విద్యార్థుల కాస్త జ్ఞాపక శక్తి తగ్గుతుంది. మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతుంటారు. ఇతరితర రంగాల్లో అనవసరమైనటువంటి విషయాల్లోకి మీరు వెళ్ళడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైతే స్త్రీలు ఉన్నారో కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు మీ యొక్క రాజకీయంగా మీ స్థితిగతులు మారుతాయి. మీ మాటకి విలువ కూడా పెరుగుతుంది. ఇతను చెప్తే ఖచ్చితంగా ఉంటుందని మీ సలహాలు మీ సలహాల ఆధారంగా పనులు చేయడం అనేది జరుగుతుంది. మీ ఆలోచనలకి మీ సలహాలకి పెద్దపీట వేస్తూ ఉంటారు. దీనివల్ల మీరు మానసికమైన ఆందోళన చెందకుండా ప్రశాంతంగా వీళ్ళు నా మాట వింటున్నారు అని వారి మీద కక్షపూరితమైన చర్యలు ఏమి చేయకుండా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. అంతేకాకుండా కన్యారాశి వారు ఉన్నతమైనటువంటి మీ యొక్క స్థితిగతిని మార్చుకోవడానికి నిత్యము కూడా నారాయణ ఆరాధన కానీ లేదా నృసింహస్వామి ఆరాధన కానీ చాలా మంచిది. ప్రతి నిత్యము కూడా ఆరాధన నృసింహ ఆరాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు చవిచూస్తూ ఉంటారు. అయితే కన్యారాశి వారు ఆరోగ్యం విషయంలో తొడకండరాలు కాస్త ఇబ్బందులు కలుగుతుంటాయి. అది కూడా ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు కూడా తొడకండరాలు పట్టేయడం, లేకపోతే అవేవో లాగుతున్నట్టుగా అనిపించి నరాలకు సంబంధించి ఇబ్బందులు అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. నృసింహ ఆరాధన చేయడం వల్ల కన్యారాశి వారు ఈ ఆరోగ్య సమస్య నుంచి బయటపడుతూ ఉంటారు. కన్యారాశి వారు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను చెప్పింది కేవలము గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరిగింది. దీన్ని పరిశీలించండి.